నాకు తాంబూలం ఇవ్వటకు 10,000 మంది
10,000 మంది ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? నాకు వస్తే ఎవరైనా ఉన్నారా?
అయినా 10,000 మంది చింతకాయలు రావడానికి చింతమాన దగ్గరికి వెళ్ళి పంపించినాను.
యాడికి?
చింతమాన దగ్గరికి.
చింతమంది నీళ్ళు తాగుతుంది.
చెల్లెమన్నంతా పంపించినాను. అయినా నా ప్రధాన చెలికత్తెవి నీవే కాబట్టి నిన్నే పిలిపించి ఉన్నాను.
సరే అమ్మా.
అయినా ఈ సమయమున మనం ఇక్కడ కొలువు తీరి ఉన్నాము కదా.
అవును.
చూడగా ఎవరో ఆ చోట ఎవరో వచ్చినట్టున్నారు చూడుము.
ఎక్కడ ఎవరో వచ్చినట్టు చూద్దాం.
ఎవరో అని ఉండు, నేను చూస్తాను. పద.
చీర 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 కట్టింది, నీళ్ళ బాలగిట్ట కళ్ళ కొట్టింది. చీర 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 కట్టింది, నీళ్ళ బాలగిట్ట కళ్ళ కొట్టింది.
రెండు నిమిషాలు కొట్టే.
కేజీది నీళ్ళ కాపరమే చేయునట్టుంది. పూల పూల చీర కట్టింది, నీళ్ళ పొట్టిల్లో చేరుకునింది.
గంగన్నేమో చూసానండి. ఎవర్రా గంగన్న? సాంగ్ వస్తే బొప్పరి ఉన్నాడు కదా,
ఎందరు
బొప్పరి ఉన్నాడు. బొప్పరి ఉంటే అట్లా ఇట్లా అంటే.
ఏయ్! ఎవరో బాగున్నాయి స్వామి అమ్మ బా. ఎవరు గంగమ్మ? అయ్యో, నీ కాలు కింద కాపాడమ్మా.
జోని పిల్ల కొత్త గంగమ్మ.
ఏయ్, కాలకు ముక్కేదా? మీ నాడే ముక్కేది. ఈ ఊరి గంగమ్మ, ఈ నడిమి గంగమ్మ, నీ అందాలు, నీ అందాలు. ఏది ముఖమయ్యా? ఏం దేవుడు కాదు.
మీ అక్కలాంటిది.
అయ్యా.
<laughs>
నీలంగా ఎట్టే, నీలంగా ఎట్టే, పట్టుకుంటానే అంగయ్యా.
ఒరే నీ మొగ్గు మీద ప్రధాన అక్కడికి వచ్చిన అనుకో, ముద్దు పరకడితో వాంచి పెడతాను చూసుకో. అక్కడికి వచ్చాననుకో ముద్దు పరకడితో నీ మూతి మీద గోకేస్తాను.
నువ్వు మొత్తం గోకేస్తావు.
ఏం చేస్తావు నువ్వు?
ఈ రాజాగాడు ఏం చేస్తాడు అనుకోవడవా?
ఏం చేస్తావా?
ఈ రాజాగాడు కర్ణాటక చాయిస్ గాడు వీడు.
ఏం చేస్తావు?
ఏం చేస్తాడు తెలుసా? ఏ గోడికేసి
గోడికేసి గోడికేసి ఏ చేయమని ఆ పరకట్టు ఎత్తుకురా.
నెక్కాస్తా. ఏ చిన్న పైన గోడ ఎత్తుకోరా.
ఏయ్ గోడ ఎత్తుకుని వచ్చాక అవుతుందా?
నీకు పరకట్టు ఎత్తుకొని ఇచ్చిన వాళ్ళు నాకు గోడ ఎత్తుకొచ్చి
ముక్కు మూసుకో పోరా ప్రధాన. ఏయ్ అయినా ఈ సమయంలో నేను నా స్థానంకు నీవు తొందరగా వచ్చావు కదా.
అవును,
అయినా నీ పేరేమిటి, నీ ఊరేమిటి, నీవు ఇక్కడికి వచ్చిన సమాచారం ఏంటో చెప్పుము.
నేను ఇప్పుడు అది అందరికి చెప్పాలా?
చెప్పవాయ్.
చెప్తాను ఎన్నుకో.
చెప్పు.
ఫస్ట్ మా ఊరి పేరు నాది పట్టుకోండ.
ఏమిటి? ఏమ్రా?
నాది పట్టుకోండ.
ఏ అక్క మాది పత్తికొండ అని చెప్పవలను.
అమ్మా నాది పట్టుకోండ.
ఎక్కడ పట్టుకోలే నీ మొఖమే అని. అక్క మాది పత్తికొండ అని వాళ్ళను.
అదే ఇప్పుడు ఆడలేదేమో.
మరి ఎక్కడున్నావు?
ఆ పక్క రాజస్థాన్, ఈ పక్క హిందుస్థాన్, మొదలు నాకు పీకిస్తాను.
ఎవరు పీకిచ్చేది నువ్వు నీ ముఖం మీనని?
ఊరి పేరు మనసుమే, ఊరి పేరేమా
ఏమరా అక్క మాది పాకిస్తాన్ చెప్పవలను.
పాకిస్తాన్.
రాబాయ్.
నువ్వు ఎలా అవునా? ఎప్పుడు నీ మొగం చూడదేమే?
ఆ?
మొగం ఎప్పుడు చూడదా?
ఏమ్రా?
ఏం అట్లే మీ ఇంటికే వస్తావే?
ఏ రాబాయ్ ఇట్లా.
నువ్వు
ప్రధాన, ఈ సమయమున మీ ఊరి పేరు చాలా బాగుంది. మరి నీ పేరేమిటి?
బాగుందా? నా పేరా జామకాయ్.
ఏం కాయ్యా?
జామకాయ్.
ఈ కాలంలో ఎవరైనా చాలా అందమైన పేరు పెట్టుకుంటారు, కానీ ఇంతే ఇంత జామకాయ ఎవరైనా పెట్టుకుంటారా?
ఇంతే అంటే జామకాయ.
అవునా? జామకాయ అంటే ఏమిటి?
జామకాయకి అర్థం తెలీదా?
ఏం వాయ్?
ఏం తెలీదు.
ఏ ఏమో చెప్పవాయ్.
చెప్తా నేను. జా అంటే జననం, మా అంటే మరణం, కా అంటే కట్టె.
మరణమా? అందుకు
ఎప్పుడైనా కానీ మనం కాలపోల్సింది కాబట్టి నా పేరు జామకాయ అని పెట్టుకోవాలి.
ఏమని పిలవాలి నేను ఇప్పుడు?
జామకాయే పిల్లల.
జామకాయ అంటేనే పిలుస్తావు నేను ఆ విధంగా పలకను. సేవక అంటాను, ప్రధాన అంటాను.
అయ్యిందో అయ్యిందో
ఏ ప్రధాన సేవక, ఏ సేవక ప్రధాన, ఓ నా జామకాయ.
అయ్యిందో మన వంకాయ.
అక్కడ ఎందుకు నీ మొగ్గు మీనని?
రా, ఇటు పోదాం రా.
ఆ?
మబ్బులో పోదాం రా.
మొబ్బులోకి పోతే అట్లా కాదురా వెళ్ళేది, ఇలా వెళ్ళవాలను.
ఆడ పోదాం రా. నేను మబ్బులేకపోతే నేను మగోడు. రా.
ఆ?
రా, మబ్బులేకపోతే నేను మగోడు.
మొబ్బులోకి ఎవరన్నా పోతారా?
అయ్యో, నేను ఎలుగులోకి వస్తే నేను మొగోడు కదా మళ్ళీ.
ఆ?
మబ్బులేకపోతే నేను మొగోడు.
ఏయ్ రారా, నీ మొగ్గు మీద రైట్లా. ఏయ్ ఏం నడకరాదా?
అది హంస నడక.
ఆ?
హంస నడక.
హంస నడక, కాకి నడక?
కాదు.
ఆ?
మా యామ దగ్గర నిల్చుండే.
ఏయ్, చాలు. ఆ విధంగా నడిచిరా?
ఓ, నీకు తెలియదు.
ఈ విధంగా చేసినావు అనుకో బ్రదరా, నీ పండ్లు పీకేస్తాను చూసుకో.
రెండు పీకేసి అనుకో. అమ్ముడు లేస్తే కుమ్ముడు.
నువ్వా?
ఈ ముండి ఎవరినో పెట్టుకున్నట్లుంది.
ఏమ్రా?
నువ్వు ఎవరినో పెట్టుకోలే ఈ ఊర్లో.
ఆ?
ఇలా అయిపోయినా లేనేస్తాను. గాడి అయిపోయినా అనుకోవా?
ఎవరా?
ఎలా అయిపోతుంది ఆ పాట పొడి చేస్తానవా?
ఏమ్రా?
అది చూసా.
ఆయన ఎవరు అనుకుంటున్నావు?
ఏం ఎవరా?
మా చెల్లెమ్మ నీ మొగుడు.
అది బొక్కదే, ఇది బొక్కదే.
ఆ.
బాగా కలుస్తాయేమో.
ఏమ్రా? ఏమ్రా?
వాళ్ళు బాగా కలుస్తుందేమో. ఓ, ఈ ముండేమో తిరిగినట్లుంది.
ఏమ్రా?
తిరిగినట్లుండవు నువ్వు చూస్తా ఉంటే. అయ్యి, నాన్న కూలట్టుందా?
రే, ఎందుకురా?
దాటి చూద్దాము.
ఏ, నీ మొగ్గు పుట్టింది పోకడా.
ఆ, వద్దా? మాకు దాటుతుంటరా.
ఏయ్, రావాయి నువ్వు.
పోనీ, వాళ్ళు చూడుతా, దాటుతారా? దాటుతాడు.
రైట్లా చాలు కానీ.
ఎలియమ్మా.
ఆ?
ఎలియమ్మా.
ఎలియమ్మ కాదురా. ఎల్లమ్మ కానీ ఈ సమయమున,
నువ్వు పో.
ఈ సమయమున నేను నా ఆస్థానం నువ్వు తొందరగా వచ్చావు కాబట్టి నేను ఎవరో తెలుసునా?
అవును, ఎవరు నువ్వా?
ఆ?
ఎవరు నువ్వా?
ఎగురు నువ్వు కాదురా. అమ్మా, నీవెవరమ్మా అనవలను.
ఓ, అద్దా.
మా అన్న పేరు?
నా అందా అద్దా చెప్తా ఉండాయా? నీకు ఏమైందా?
నాకేమైందిరా? ప్రధాన, ఈ సమయమున మా అన్న పేరు నల్లతమ్మి మహారాజు.
బాగుంది, బాగుంది.
నా పేరు Nallatanga అంటారు కదా.
అయ్యో! మహాలక్ష్మి!
ఏమ్రా?
నువ్వేనా నల్లదంగమ్మా?
అవును.
అయ్యో, నీ కాలు కింద ముక్తా కాపాడమ్మా.
రా.
నీ కాలు కింద ముక్తా కాపాడమ్మా.
కాళ్ళ కింద కాదురా, కాళ్ళకు మొక్కుతాను, మొక్కుతాడా?
నా సరుతాపమ్మా.
సరస్వతప్ప.
ఆ.
సరస్వతి చేసుకున్న గుడి నా కడకు పో.
ఏడా? అక్కడ నా చేతి ముట్లే ఉంది అంతా.
ఇదే పో. ఏ బ్రదరా? అయినా ఈ విధంగా చెప్పినాను కదా.
ఆ.
అయినను మరి మా అన్నగారు ఎక్కడ ఉన్నారు? ఏమిటి అలా చూస్తున్నావు?
అయ్యో, మహాలక్ష్మి, ఎంత బాగుంది. అయ్యో, అబ్బా.
ఏ, బంగారు ఆభరణాలు చూడు.
నువ్వు ఎంత తెడమమ్మా నీకు బాలేచమే.
ఏయ్, నీ మొగ్గు మీద బంగారు ఆభరణాలు వాయ్.
నువ్వు నీకే బాగుండాయి అమ్మా సభ.
ఆభరణాలు.
సొత్తులు బాగుండాయి.
బాగున్నాయి కదా?
బాగుండాయి.
చూడు ఎంత బాగున్నాయి. బాగున్నాయి కదా?
ఎంత ఎంత ఎడమమ్మా నీకే.
బంగారు ఆభరణాలు చెప్పరా నీ మొగ్గు మీదనే.
పోయిండే ఆభరణం ఎట్లుందంటే కిందుండే కనకాంబరం
ఏయ్, ఏయ్, వదలరా.
ఆ?
వదలు బాయ్.
వదలా?
వదులు. ఇప్పుడా? ఏయ్, నీ మొగ్గు మీద. ఇక్కడ బాయ్.
బా, బా, ఈ పందెం 36 కేజీలు వచ్చింది.
ఏయ్, నా సరి ఆడవారు ఉంటే నా గట్టిగా పట్టుకుంటావు నీ ముగ్గు మీదనే.
నాట సిరు మొగుడు ఎట్లున్నాడు చూడడా.
ఆ, ఉంటే ఏమనుకుంటారా?
పైన ఏమనుకుంటాడా? పెట్ట మళ్ళప్పా వాట నువ్వు వస్తాను అంటే వద్దు అంటున్నాడే, అట్లా నీ చేత కూర్చోాలి
రాబాయ్.
అవును, అంతా ఆడిపిక్కునే కదా, ఆడిపిక్కునే లోగురు లేరా?
యారా కొడకా?
అంతా దాని ఉత్తరాలంతా దాని పిక్కునేదేనా?
రాబాయ్. రారా నీ మొగ్గు మీద రాబాయ్.
దా. ఏ, నీ నోట్లో మునుపడా? ఏ, నీ కుప్పలో కూడా పెట్టుకున్నానే. నన్ను ఎలా అట్లా పాటు పడుతున్నా?
ప్రధాన.
ఏమ్మా?
అయినా మా అన్నగారి కొలువు కుటములకు ఇప్పుడే తొందరగా వెళ్ళవలెను. మరి తొందరగా వెళ్దామా?
అవును.
ఏమ్రా?
పోవాలా తొందరగా.
తొందరగా వెళ్దాం పదా.
అయ్యా.
ఏం భయ్ అలా చూస్తున్నావు?
మీ అన్న ఏం చెప్పి పంపించినాను అడిగినది నువ్వా?
ఏమని చెప్పినారు? ఏమిట్రా?
చెప్పేదిరా.
ఏ, చెప్పబాయ్. అయ్యో, నీ మొగ్గు మీద నీకేమరా తీపులు వచ్చిందా?
చెప్పేదిరా.
చెప్పబాయ్.
అయ్యో. చెప్పేదిరా.
చెప్పబాయ్.
దా. మలక. ఆమిటా.
అంతా ఒకటే రే, చెప్పు.
అంతా ఒకటేనా? అయ్యో. మా లక్ష్మి నువ్వేమన్నా అనుకుంటావో ఏమో.
నేను ఏమనుకోను, చెప్పురా.
చెప్పేదినా?
చెప్పబాయ్.
చెప్పేదినా? నువ్వేమన్నా అనుకుంటావో ఏమో కానీ.
ఏమి అనుకోను, చెప్పు.
చూడు, ఇప్పుడు చెప్పేస్తాను.
చెప్పు.
ఇప్పుడు చెప్పేస్తాను, చూసుకో.
అయ్యి, చెప్పు బాయ్.
దే. సేవక సేవక ప్రధాన ప్రధాననే. ఎలా పాటలంటే?
అంటే?
అయ్యో. అయ్యో. నువ్వేం అనుకుంటావు?
నేనేమనుకో, చెప్పు బాయ్.
ప్రధాన ప్రధాననే. ఎలా పాటలంటే నా చెల్లెలు దగ్గర పోతా.
ఏయ్!
నేను కూడా గొద్దేస్తా.
ఏమరా?
నేను కూడా గొద్దేస్తా.
యాడేస్తావా?
ఆడేస్తా చెరువులో పోయి.
పోయి.
మా ఊరు చెరువులో మేమిద్దరం ఒకే తప్పు నిందిస్తామన్నా.
ఏయ్. ఏయ్! పదవే, తొందరగా వెళ్దాము.
పదరమ్మ పదారే పోదము వేగ పదరమ్మ పదారు పోదము వేగ పోదము వేగ పదరమ్మ పదారు పదరమ్మ పదారే ఓ పద్మయ జనోలారా పదరమ్మ పదారే ఓ పద్మయ జనోలారా శరణము మాయన్న పోదము వేగ పదరమ్మ పదారు పోదము వేగ పదరమ్మ పదారు ముందుగా పదరే మీ వెనకాల నడిచి వచ్చేదాము మీ వెనకాల మీ వెనకాల నడిచి వచ్చేదాము మీ వెనకాల నడిచి వచ్చేదాము. ప్రధాన ప్రధాన మీ నిద్ర పోసినాడు మునకొడుకు. పద ఇంకా తొందరగా వెళ్దాము. ఏ పదరమ్మ పదరేవో పద్మయోజనులారా పదరమ్మ పదరేవో పదరమ్మ పదరేవో పద్మయోజనారా కనమ్మ మాయమ్మ కన్నతో పద పద ఏయ్, ఏయ్ బాయ్. ఏయ్ బాయ్.
అయ్యో మళ్ళీ
ఏయ్, ఏమైందిరా? ఏమైంది నీకు?
నువ్వు అంటే డులేస్తమ్మా.
ఏమ్రా?
పోతట్టు లేదు, అట్లే డులేస్తుంది.
ఎక్కడన్నా కుప్పం మెడికల్ వెళ్ళి మంచి వైద్యం.
నేను ఆడుకోను మళ్ళీ.
ఆ?
వాళ్ళు ఇంచి పొడుగు ఇంజక్షన్ వేస్తారు.
ఆ, ఇంకేం చేయాలా?
నువ్వు చూపిస్తే చాలు.
ఏయ్, నేనేమన్నా డాక్టరా?
తెగిపోతుంది. నువ్వు చూపిస్తే చాలు, నాకు తెగిపోతుంది.
కాదురా, నేను ముందుగా వెళ్తున్నాను కదా, నా వెనకాల వచ్చేమో కళ్ళు తిరిగి. ఏమైంది నీకు?
ఎట్లా పని చెప్పేదా?
నేనేమనుకో చెప్పాయి.
నువ్వు ముందు పోతాంటివో లేదో, నీ డిక్కీలు ఎంత తెలుమమ్మ.
ఏయ్! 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 ఈ విధంగా చూస్తున్నావా? నీకు కళ్ళు పోతాయి పోరా నీ మొఖం మీదనే.
అయితే మీరు చూస్తారు వల్ల
ఎవరా?
దెయ్యప్ప.
వాళ్ళు ఎవరు అనుకుంటున్నావు?
ఎవరా?
మా అన్నగారు స్నేహితులు వాళ్ళు.
నీకు మిండిగానే కదా.
ఏయ్! నీ మొఖం రైతో. రా బాయ్.
యాడికా?
దేవుడు, దేవుడు. ప్రధాన, మరి ఇంకా తొందరగా వెళ్ళవాలను కదా.
వాడు ఎట్లా చేసేదా?
ఏయ్, అయినా మా అన్నగారి కులకూటం వెళుతున్న సమయమున ఇంకొంచెం తొందరగా పరుగు పరుగున వెళ్దాం.
సమయమున
ఏం అలా చూస్తున్నావు? ఏ, ఏమైంది బాయ్?
అంతేనా?
ఆ, ఇంకేం చేయాలా?
ఇంకేమి లేదా? రారా.
ప్రధాన, అయినా గుర్తు చేశావు కానీ మా అన్నగారి కులకూటం వెళుతున్న సమయమున నాకు చాలా సంతోషంగా ఉన్నది.
సమయమున నాకు ఉందిలే.
నీకెందుకు బాయ్ సంతోషం?
నాకే ఉంది.
అయినా మనం కాసేపు ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని తొందరగా వెళ్ళవలెను.
అయితే నేను కూడా పాడతా.
నువ్వు?
నాకే వస్తాయి.
పాడతావా? నువ్వు పాడతావా?
ఆ, నాకే మంచి పాట పాడతా చూడు.
మంచి పాట పాడతావా? పాడు.
అబ్బా, ఏం అప్పుకుంటుంది అట్లే.
ఏయ్, చెప్పబాయ్.
ఎప్పుడు మొదలు నేను చూసినట్లే, అందుకే గలాట్లు పోయేది.
ఏయ్, ప్రధాన.
చెప్పాయి. నీలి నీలి ఆకాశం కింద మీదైనా.
రా.
ఈసారి పాడట. తెలీదా? నీలి నీలి ఆకాశం కింద మీదైనా.
ఏ, నీ మొగ్గు మీనని. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నాను.
ఇద్దామనుకుందా? ఆ పెద్ద నోటి చేసుకుంటుంది. అప్పుడే చెత్త వస్తున్నా, అదే పాడింది.
ఏమి ఈ విధంగానా?
ఏమా, వాళ్ళ యజమాని ఏమో జ్ఞాపకం వచ్చేసింది. నేను కింద మామ మింద, నీ కింద మామ మింద.
ఏయ్, చాలే పోయి. పాట అంటే ఈ విధంగా కింద మీద అంట. ఇదేనా పాట అంటే?
ఇంకో పాట వస్తుందో?
మంచి పాట పాడతావా?
మంచి పాట పాడతా. పాడు. నీ పక్కన పడ్డానే చూడవే పిల్ల, నాదే దగ్గర పడతా. నీ పక్కన పడ్డానే చూడవే పిల్ల, నాదే దగ్గర పడతా. ఏ బావగారు వచ్చేటి వేళ, నీకు మంచి పాలు తెచ్చేటి వేళ, నాదే, నాది నెక్కిలీసు గొలుసా.
ఏమ్మాయి?
నీ పక్కన పడ్డానే చూడవే పిల్ల, నాది నెక్కిలీసు గొలుసా. ఏ మరిది గారు వచ్చేటి వేళ, నీకు మరమల్లు తెచ్చేటి వేళ, నాది, నాది, నాది నెక్కిలీసు గొలుసా.
ఏమ్రా? ఏమిటి?
నీ పక్కన పడ్డానే చూడవే పిల్ల, నాది నెక్కిలీసు గొలుసా.
ఏయ్! మా నగిరిలో గాడిద ఆడొచ్చురా బా. కాదురా, మా నగిరిలో గొలుసులు ఏమైనా వచ్చినాయి ఎన్ని ఉన్నాయా?
మన బాడీ కట్ తీసి నువ్వు ఇస్తే.
కాదురా, బంగారు రమ్మలు ఇట్లా కాకుండా ఇంకా చాలా ఉన్నాయి.
బాగున్నాయమ్మా.
బాగున్నాయి కదా? ఏయ్, పోవా దూరంగా.
బాగుంది మనకి.
అయినా ఈ విధంగా వెళ్ళినా మనం తొందరగా వెళ్ళలేము.
ఇంకేం చేద్దామా?
నేను ఒక గానం వినిపిస్తున్నాను చూడు.
పోయి కొంచెం పైకి ఎత్తుకొని పద.
ఆ?
కొంచెం పైకి ఎత్తుకో.
ప్రధానా? ఏ, రివున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి చేయుతున్నదో.
లేనిది ఏది లేదే వివున సాగే. నా పరువాయ్, నా పరువాయ్, నా పరువం సెలయేరుల నడకల వలయున్నది. నా రూపం నా పరువాయ్, నా పరువాయ్, నా పరువం సెలయేరుల నడకల వలయున్నది. నా రూపం నేనన్నది కాలేనిది ఏది లేదే వివున సాగే. నా పరువాయ్, నా పరువాయ్, నా పరువం సెలయేరుల నడకల వలయున్నది. నా రూపం నా పరువాయ్, నా పరువాయ్, నా పరువం సెలయేరుల నడకల వలయున్నది. నా రూపం నవ్వుల వలయున్నది. నేనన్నది కాలేనిది ఏది లేదే వివున సాగే. ఏయ్, నేను ముందుగా వెళ్తున్నాను కదా, నువ్వెందుకు కింద కింద చూస్తున్నావు?
ఏం చేస్తిరి, ఏం చేస్తిరి? కాదు, రాయలేము తెగులుతాయేమో అని చూస్తాను.
ఏమ్రా?
రాయలేము తెగులుతాయేమో అని చూస్తాను.
నాకు రాళ్ళు. ఏయ్, నేను వెళుతున్న సమయం ఆ అద్దాల మెడలు చూడు ఎంత బాగున్నాయో.
బాగా నీకే బాగుందమ్మా.
ఏమిటి?
నీకే నడుము బాగుంది.
ఏయ్, ఏమిటి నాకు మొగ్గు మూసే పోరా ప్రధాన.
ఏడమ్మా, మర్చిపోయా మాటలు.
కొట్టి కొట్టి నాకు చేయి నొప్పి అవుతాను చూడ.
నా అక్కడ కొట్టి కొట్టి నొప్పి.
నీకెవరా నొప్పి? నువ్వెవరు కొట్టినావురా?
నేను అప్పుడే కొట్టిలే. కొట్టి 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 సాలైపోయినాను.
ప్రధాన, అయిన ఈ సమయమున మా అన్నగారి కొలువుకూటమునకు ఈ విధంగా వెళ్ళినా మనము తొందరగా వెళ్ళలేము.
ఆ? అయితే ఇంకేం చేద్దామా?
ఇంకా పరుగు పరుగున వెళ్ళవలను.
ఓ, కొంచెం భిన్న పదమ్మా.
ఆ?
అదే విధమున గంటప్ప గారి ఆత్మశాంతి కోరి కుమారుడైనటువంటి మునప్ప గారు, కోడలైనటువంటి నిర్మలమ్మ గారు గంటప్ప గారి ఆత్మశాంతి కోరి మొట్టమొదటిసారిగా 101 రూపాయి కానుక ఇచ్చినారు. వారికి వారి కుటుంబానికి కూడా ఆ దేవదేవుడు చల్లగా కోరాలని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాము. ఆయ్ రయలేని నెలనాడు రతనాల సీమలోన రాజులాగా వెలసినావయ్యా నా బంగారు తండ్రి, రాళ్ళ పాలైపోతివా నా చక్కని తండ్రి, కన్నీటి పాలైతివా. నా బంగారు తండ్రి మమ్ము విడి వెళ్ళిపోతివా.
132.
బంధు బలగము వదలి ఏ దావన పోతవాని, బంధు బలగము వదలి ఏ దావన పోతావాని, మమ్ము విడి వెళ్ళిపోతివా నా చక్కని తండ్రి, రాళ్ళ పాలైపోతివా నా చక్కని తండ్రి, కన్నీటి పాలైతివా. హాల్లో బిడ్డల వదలి ఎల్లో వాకల వదలి, నీవు హాల్లో బిడ్డల వదలి ఎల్లో వాకల వదలి, నీవు మమ్ము విడి వెళ్ళినావయ్యా ఓ గంటప్ప గారు, రాళ్ళ పాలైపోతివా నా చక్కని తండ్రి, కన్నీటి పాలైతివా. ఇల్లు వాకల వదలి ఆలు బిడ్డల వదలి, ఇల్లు వాకల వదలి ఆలు బిడ్డల వదలి, నీవు స్వర్గలోకం చేరుకుంటివా నా బంగారు తండ్రి, రాళ్ళ పాలైపోతివా నా చక్కని తండ్రి, కన్నీటి పాలైతివా.
ఈ విధమున గంట్లప్ప గారి ఆత్మశాంతి కోరి కుమారుడైనటువంటి మునప్పన్న గారు, కోడలైనటువంటి నిర్మలమ్మ గారు మొట్టమొదటిసారిగా 101 రూపాయి కానుక ఇచ్చినారు. వారికి వారి కుటుంబానికి కూడా ఆ దేవదేవుడు చల్లగా కోరాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాము. ఏ ప్రధాన అయినను ఇప్పుడు అతి శీఘ్రముగా మా అన్నగారి కొలువుగూడము చేరవనుందా? ఇప్పుడా?
అర్ధ గంట.
ఏ మరవనే.